Black voice, black voice. Tangirala Soni. Tangirala Soni సుప్రసిద్ధ బహుజన సామాజిక లౌకికవాద కవి రచించిన తొలి కవితా సంపుటం బ్లాక్ వాయిస్. నమస్కారం, విజయ్ కుమార్ గంట. ఈరోజు నా దగ్గరికి తంగిరాల సోని రచించినటువంటి బ్లాక్ వాయిస్ వచ్చింది. బ్లాక్ వాయిస్ సమకాలీన వ్యవస్థలో ఒక సంచలనాత్మకమైనటువంటి రచన. నిండా 30 ఏళ్ళు లేనటువంటి ఒక యువకుడు రాసినటువంటి ఒక అక్షర మిసైల్ అని చెప్పచ్చు. ఎందుకంటే సామాజిక పరిస్థితులను చూసి ఉప్పొంగి రాసేసినటువంటి కవిత్వం కాదు, ఈవెంటల్ కవిత్వం అసలు కాదు. కొన్ని సంఘటనల మీద స్పందించి కవిత్వం రాసిన ఆ సంఘటనల్ని అటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఎలాగ పునాదులతో సహా పెకల చెప్పినటువంటి కవిత్వం. సామాజిక జీవితంలో ఎదురవుతున్నటువంటి అనుభవాలను, ముఖ్యంగా తాను స్వయంగా అనుభవించినటువంటి అంశాలను ప్రధానంగా తీసుకొని బ్లాక్ వాయిస్ రచన సాగింది. బ్లాక్ వాయిస్లో అనేక తెగబాటు ఉద్యమాల గురించి ప్రస్తావన ఉంది. అట్లాగే ఆధిపత్య ధోరణికి వ్యతిరేకంగా ఉద్యమింపచేసేటువంటి పదునైన రచనలు ఉన్నాయి. బ్లాక్ వాయిస్లో దళిత బహుజన వర్గాల ఆహారపు అలవాట్లపై ఒక స్పష్టమైనటువంటి కవిత్వం కూడా ఉంది, ఎర్రమల్లెలు అని చెప్పి. ఇలా గమనించినప్పుడు బ్లాక్ వాయిస్లో ప్రతి రచన అప్పటికప్పుడు కూర్చింది కాదు, ఒక వేదనతోటి వెళ్ళగక్కినటువంటి ఒక అక్షర ఉప్పెన. అంచేత గొప్ప గొప్ప పదజాలాన్ని ప్రయోగించకపోయినా, గొప్ప గొప్ప ప్రయోగాలు చేయకపోయినప్పటికీ సామాన్యుల భాషలోనే సామాన్యులకు అందే దిశలో రాసినటువంటి కవిత్వాల పొది బ్లాక్ వాయిస్. దీనిలో ఏదో ఒక కవిత చదివి నేను మీకు చెప్పచ్చు, కానీ బ్లాక్ వాయిస్ని ఎందుకు ఇంతమంది చదువుతున్నారు అనేది ఒకసారి ఆలోచించి పుస్తక ప్రియులు ఈ పుస్తకాన్ని చదవాలి. చదవటానికి ఆసక్తి లేని వాళ్ళు.